Hi friends, welcome to my channel. Video వచ్చేసి దివాళీకి మేము బొమ్మల కొలువు పెట్టుకున్నాం. సో వీడియో వచ్చేసి కొంచెం లేట్ అయింది. టేబుల్ వేసి బొమ్మల్ని అయితే పెట్టేస్తున్నాము. నెక్స్ట్ దీపాలు పెట్టడానికి ఫ్లవర్స్ దేవుళ్ళ పైన అన్నిటిపైన పెడుతున్నారు. నేను ఇంకా మా అమ్మనైతే పెట్టేశాము. నెక్స్ట్ దీపాలు వెలిగిస్తున్నాము. మేము వచ్చేసి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. దివాళీ రోజు లక్ష్మీదేవతని పూజ చేస్తారు, మేము కూడా పూజ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి హారతి అయితే ఇస్తున్నాను నేను లక్ష్మీదేవతకి అందరికీ. మా మమ్మీ కూడా హారతి ఇస్తుంది, నేను బెల్ మోగిస్తున్నాను. నెక్స్ట్ అమ్మవారికి నమస్కారము, పాయసం, కొబ్బరికాయ కొట్టి పాయసం. మా తమ్ముడు కూడా అక్షంతలు వేసి బొట్టు పెట్టి మొక్కుకుంటున్నాడు, నేను కూడా. సో నెక్స్ట్ నా బొమ్మల కొలువు ఇవే. నాకు 5 ఇయర్స్ ఉన్నప్పుడు మా అమ్మమ్మ ఇప్పించింది. నెక్స్ట్ నేను నైవేద్యం పెట్టేశాను, మొక్కుకుంటున్నాను నైవేద్యం పెట్టేసి. నెక్స్ట్ ఈ డ్రెస్ అయితే మా మమ్మీ స్టిచ్చింగ్ చేసింది ఫ్రెండ్స్. నెక్స్ట్ మా దొంతులు ఇవే ఫ్రెండ్స్. 5 ఇయర్స్ నుంచి పెట్టుకుంటున్నాను కాబట్టి కొన్ని ఉన్నాయి. మా మమ్మీ కూడా చిన్నప్పుడు పెట్టుకుంది ఫ్రెండ్స్, అందుకోసమే నాకు కూడా పెట్టింది దొంతులు. చూడండి ఫ్రెండ్స్, మా వినాయకుడు, లక్ష్మీదేవత, చిన్న వినాయకుడు, నెక్స్ట్ దొంతులు, లాస్ట్ అండ్ ఫైనల్. డెకరేషన్ అయితే మేమే చేసాం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కొట్టండి. నెక్స్ట్ మా మమ్మీ దీపాలతో రెడీగా ఉంది. మా తమ్ముడు కూడా పట్టుకున్నాడు దీపాలు. నెక్స్ట్ నేను కూడా పట్టుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మా మమ్మీ దీపాలు పెట్టడానికి స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి క్రాకర్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. నెక్స్ట్ మా మమ్మీ అయితే దీపాలు అయితే పెట్టేస్తుంది. ఫస్ట్ దొంతుల దగ్గర వెలిగించి తర్వాతకి బయటికి వెళ్తారు. మా తమ్ముడు అయితే క్రాకర్స్ అయితే స్టార్ట్ చేశాడు. ఇంకా ఆపనే ఆపడు ఫ్రెండ్స్. లాస్ట్కి బయటికి అయితే వెళ్ళిపోతున్నాము. నేను కూడా కాల్చాను ఫ్రెండ్స్. క్రాకర్స్ అంటే నాకు ఫుల్ భయం ఫ్రెండ్స్. నెక్స్ట్ మా మమ్మీ అయితే కాల్చేసింది. భూచక్రం ఇంకా చిచ్చుబుడ్లు వెలిగించారు మా మమ్మీ నేను. నాకు ఎంత భయమో ఫ్రెండ్స్, చూడండి నన్ను లాక్కొని వెళ్ళిపోతుంది. నాకు భయం అన్నా కానీ వినట్లేదు. ఇప్పుడు మా తమ్ముడు కూడా వెలిగిస్తాడు ఫ్రెండ్స్, చూడండి.
నెక్స్ట్ మా మామ అయితే వచ్చేసాడు. ఇప్పుడైతే చుచ్చుబుడి, క్రాకర్స్ అవన్నీ కాల్చేసాం ఫ్రెండ్స్. ఎంజాయ్మెంట్ అయిపోయింది ఇక. సో ఫైనల్లీ నేను మా తమ్ముడైతే క్రాకర్స్ అయితే ఫినిష్ చేసేసాం. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మా మమ్మీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe. Bye bye friends, happy Diwali. Finally నేను మా తమ్ముడు crackers. Bye bye friends, happy Diwali.